హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లేది అండ్ మళ్ళీ ఒక పాటతో మీ ముందుకు వచ్చేసానండి. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రోజావే చిన్ని రోజావే, రాగాలే రువ్వే రోజావే, రోజావే చిన్ని రోజావే, రాగాలే రువ్వే రోజావే, నాలో కదిలే ప్రాణాలే ఒక్క పాటై నిన్నే చేరాలి, నాలో కదిలే ప్రాణాలే ఒక్క పాటై నిన్నే చేరాలి. రోజావే చిన్ని రోజావే, రాగాలే రువ్వే రోజావే. ఆకాశం అందాలంటూ దూకే కెరటంలా ప్రేమే నాలో, ఆహోరు నీ పేరునే పలికే మంత్రంలా నా గుండెలో, దారంతా చలువ పందెల్లే వేసి నీకోసం నీడై ఉన్నా, నాలో నేనే లేనే లేను నిన్నే నాలో కొలువుంచాను. రోజావే చిన్ని రోజావే, రాగాలే రువే రోజావే, నాలో కదిలే ప్రాణాలే ఒక్క పాటై నిన్నే చేరాలి. మెరుపంటి నీ రాకకే మనసే మేఘంలా మారిందిలే, చిరుగాలి తలపే తాకి కదిలి నిలువెల్లా కరిగిందిలే, తొలి చినుకే తాకే నేలల్లే నేనే పులకించానా నీ ఊహతో, రానే రావు ఓ నామాలు కానీ నీలో చదివా ప్రియ వేదాలు. రోజావే చిన్ని రోజావే, రాగాలే రువ్వే రోజావే, రోజావే చిన్ని రోజావే, రాగాలే రువ్వే రోజావే, నాలో కదిలే ప్రాణాలే ఒక్క పాటై నిన్నే చేరాలి. రోజావే చిన్ని రోజావే, రాగాలే రువ్వే రోజావే, నాలో కదిలే ప్రాణాలే ఒక్క పాటై నిన్నే చేరాలి.